నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త astrologer anantha sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాగణాధిపతే నమః. ఓం మహా ఓం దక్షిణామూర్తయే నమః.
గురుగారు, ఫిబ్రవరి మూడవ తారీఖు వసంత పంచమి, దీన్నే శ్రీ పంచమి అని కూడా అంటారు చాలా మంది. అయితే వసంత పంచమి అనగానే సరస్వతి అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి జ్ఞానానికి ప్రతీక, ఇది అందరికీ తెలిసిందే. అయితే విద్యార్థులనే కాదు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి సరస్వతి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
ఉండి తీరాలి.
సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది. అటువంటి సరస్వతి అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కళ్ళు ఆ వసంత పంచమిని ఎలా వినియోగించుకోవాలో చెప్పండి.
అమ్మ, మీరు అడిగిన ప్రశ్న సరస్వతి కటాక్షం పొందడానికి రేపు మూడో తారీఖు వచ్చే వసంత పంచమైనా శ్రీ పంచమైనా ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ ఏ రకంగా అమ్మను ఆరాధిస్తే సరస్వతి కటాక్షం పొందడానికి, విద్యలో పైకి రావడానికి అమ్మని ఏ విధంగా అంటే ఆ రోజు ఉదయం తెల్లవారుజామునే చక్కగా లేవడం, తలస్నానాలు చేయడం, ఆడైనా మగైనా చదువుకునే విద్యార్థులు ఇంపార్టెంట్. అందరికన్నా చేయవలసింది ఏంటంటే చదువుకునే విద్యార్థులు ఆ రోజు సరస్వతి మాత దగ్గర మన దగ్గరలో దేవాలయం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం, ఆ తల్లిని మొక్కుకోవడం. ఆవిడకి ఏమిటయ్యా ఇవ్వవలసిందంటే సరస్వతీదేవికి ప్రత్యేకంగా అక్కడ పుస్తకాలు పెన్నులు పెట్టాలి. పెట్టించి చిన్నపిల్లలు ఉంటే అక్షరాభ్యాసాలు చేయించాలి.
అవును, చాలా మంది చేస్తారు కూడా కదా అండి బాసర్లు.
ఆ అక్షరాభ్యాసం సరస్వతీ మాతకి ఆ రోజు vasantha panchami నాడు పిల్లల చేత ఈ కొత్త పాత చిన్నపిల్లలు ఏడాదిన్నరైనా పర్వాలేదు, రెండేళ్ళైనా పర్వాలేదు, వాళ్ళ చేత సరదాగా అక్షరాభ్యాసం చేయించడం వల్ల ఆ తల్లి ఎదురకుండా కూర్చోబెట్టి ఆ బ్రాహ్మణుడు వేదమంత్రాలు చదువుతూ అక్కడ వాళ్ళ చేత ఓం నమ శివాయ అనే రాయిస్తూ ఆ బియ్యం మీద పలక మీద ఓం నమ శివాయ ఓం నమ ఫస్ట్ అక్షరాన్ని రాయించాలి. అది అక్షరాభ్యాసానికి సూచన మొదటి పేరు ఓం నమ శివాయ శివాయ అని రాయించిన దగ్గర నుంచి అక్కడ పూజ పసుపు గణపతిని ఫస్ట్ పెట్టడం, హరిద్రా గణపతి అంటారు. హరిద్రా గణపతి చేత బా తల్లి చే ఒళ్ళో కూర్చోబెట్టుకున్న పిల్లల చేత పూజ చేయించి ఉండడం. ఆ పదకొండు నామాలు అయిపోయాక అగరబత్తి నివేదన ఇవ్వడం, ఆర్జ అరటి పండు నివేదన, బెల్లం ముక్క పెట్టి నివేదన ఇచ్చి అక్కడి నుంచి వీళ్ళ సరస్వతి మాతకి పుస్తకాల మీద శ్రీయో సరస్వతి మాతాయ నమః ఓం మహాగణాధిపతి అలాంటివన్నీ రాయించి ఆ పుస్తకం మీ మొదటి పేజీలో పైన పసుపు బొట్లు నాలుగు పక్కలా పెట్టి స్వస్తిక్ పెడితే ఇంకా మంచిది. ఆ స్వస్తికి పెట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అది ఏమిటయ్యా శాస్త్రం అంటే అసలు సరస్వతీదేవి పూజ విధి విధానంలో ఆవిడికి నచ్చింది కూడా పులిహార, ఆ తల్లికి కూడా పూర్ణాలంటే మహా ఇష్టం ఆ తల్లికి. అలాంటి నివేదనలు ఓపుకుంటే చేసి పట్టుకెళ్ళడం, మంచి మంచి పాత్రల్లో పెట్టి ఆ గుడి ఈ పూజ అయిపోగానే పది మంది పిల్లలకైనా, ఎవరికి డబ్బున్న వాళ్ళ పిల్లలకు కాదు, మిడిల్ క్లాసు లేని వాళ్ళు పిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు, అలాంటి వాళ్ళకి కనీసం ఓ పదిహేను మందికైనా ఒక ఇరవై మందికైనా ఓ పెన్ను పుస్తకం ఓ పెన్ను పుస్తకం అలా పంచిపెట్టి ఆ పిల్లల చేత చేస్తే వాళ్ళకి మంచిది, మనకి పుస్తక దానం చెయ్యడం వల్ల సరస్వతి కటాక్షం మనకు కూడా ఎక్కువ అవడం వల్ల అనేక రకాలుగా ఆ తల్లి మనకు కటాక్షిస్తుంది.
అవునండి.
అలాగే ఉద్యోగస్తులు కూడా మనకి లక్ష్మి అండ్ సరస్వతి కలిసి రావాలంటే వాళ్ళు కూడా గుడికెళ్ళి ఆ సరస్వతికి దేవుడికి కుంకుమార్చన చేయించుకుని చక్కగా ఆవిడకి ఏమిటయ్యా అంటే ఇష్టమైంది ఆకుపచ్చ చీర.
సరస్వతి అమ్మవారికి ఆకుపచ్చ.
ఆకుపచ్చ చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ ఈ భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి ఆవిడకి ఇచ్చేయాలే కానీ మళ్ళీ తీసుకోకూడదు. ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారా అంటే చాలామంది అమ్మవారి దగ్గర పెట్టివ్వండి అంటున్నారు.
ఓహో. అవును,
అమ్మవారి దగ్గర పెట్టిన ధర్మశాస్త్రం ఏంటంటే కట్టుకోకూడదు తెలుసు అసలు అది.
కట్టుకోకూడదా అండి?
అమ్మవారు సమర్పించేసింది మళ్ళీ అదే చేతులతో మనం తెచ్చుకుని ఏమిటమ్మా, అంత ఓపిక లేని వాళ్ళు లేరే. అనేక రకాల ఖర్చులు, వృధా ఖర్చులు పెడతాం.
అవును.
ఆ తల్లికి ఆ మాత్రం సమర్పించుకోలేమా? పసుపు కుంకుమ గాజులు ఆ తల్లికి, చీర జాకెట్టు స్తోమత ఉన్న కాటికే రెండు వందలు పెట్టుకోను, అంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు వెయ్యి రూపాయలు వాళ్ళ ఇష్టం, అంతేకాని తిరిగి తీసుకుంటున్నారు. అమ్మవారి దగ్గర పెట్టేవరండి రేపు నేను పండగ కట్టు, అదే కాదు అసలు. ధర్మం సమర్పించిందే మనకు మంచి, ఆ తల్లి కరుణిస్తుంది. అబ్బా నాకు ఈ చీర జాకెట్లు పెట్టింది, ఆవిడ్ని మంచిగా సంతోష పెట్టాలి అని ఆవిడకి ఆలోచన. వెనక్కి తీసుకోవడం నువ్వు పెట్టి తీసుకోవడం ఏంటి? ఇప్పుడు బ్రాహ్మణ భోజనానికి రమ్మన్నారు, వచ్చాడు. బ్రాహ్మణుడికి భోజనం పెడతా పెడతాను వచ్చాక ఆయన మామూలుగా వచ్చేసాడు. అయ్యో వీళ్ళింట్లో భోజనం, అయ్యో ఇంకా పని అవ్వలేదంటే కాసేపు ఉండండి అంటే అప్పటికి ఆయన ఒంటి గంట అవుతుంది. మరి ఇప్పటిదాకా బ్రాహ్మణ పిలిచి నువ్వు కూర్చోబెట్టి ఆయన భోజనం లేకుండా పంపితే ఆయన ఉండలేక అమ్మ నేను వెళ్ళొస్తానంటే ఆ శాపం మామూలుగా ఉండదు.
అవును.
గో గోమాత అత్యాపాతకం ఎంత బ్రాహ్మడికి కడుపు మార్చడం అంత పాపం, పిలిచి అన్నం పెట్టకపోవడం. అలాగే ఇందులో కూడా అమ్మవారికి పెట్టిన కానుక తిరిగి తీసుకోకూడదు. వాళ్ళ చేత్తో, ఒకవేళ అమ్మవారి గుళ్ళోనే వాళ్ళ చేత్తో మళ్ళా పసుపు కుంకుమ పసుపు కొమ్ములు వాళ్ళ చేత్తో మనకిస్తారు, అది స్వీకరించాలి.
ఇస్తారు.
కానీ వా అంతేగాని అమ్మ ఇచ్చిన చీర జాకెట్టు అమ్మవారి గుళ్ళు ఏ అమ్మవారి గుడైనా అవ్వచ్చు, తిరిగి తీసుకుంటే మనకు మంచిది కాదు. అమ్మవారికి ఇచ్చేయడం వల్లనే లాభం. మళ్ళీ వాళ్ళు పసుపు కుంకుమ గాజులు చక్కగా పసుపు కొమ్ములు తిరిగిస్తారు.
అవును, ఇస్తారు.
అవి మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల, ఆ గాజులు వేసుకోవడం వల్ల ఎంతో శుభప్రదం అని చెప్పడానికి, సరస్వతి కటాక్షం పొందడానికి ఎదురు వెళ్ళండి కానీ ఆవిడిచ్చేది తిరిగి తీసుకోకండి చక్కగా. ఇకపోతే ఎన్నో రకాలుగా క్షీరాన్నం కూడా పెట్టమని శాస్త్రం ఉంది.
అవును.
బెల్లంతో చేసిన క్షీరాన్నం నివేదన. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో సరస్వతీదేవి ఫోటో పెట్టుకుని గుడికి వెళ్ళలేమండి, ఏ విధంగా మాకు కుదరట్లేదు, అందుకని ఇంట్లో ఇంట్లో తెల్లవారుజామునే చక్కగా లేవడం, చక్కగా చేసుకోవడం, తలస్నానం చేయడం, శాస్త్రోక్తంగా మంచి బట్ట ఆకుపచ్చ చీర కానీ ఎర్ర చీర కానీ కట్టుకుని పిల్లలు వాళ్ళు ఆ ఫోటో దగ్గర కూర్చుని సరస్వతి నామాలు చదువుకుంటూ పసుపు గణపతి ఫస్ట్ పసుపు గణపతికి హరిద్రా గణపతి పూజ చేసి చక్కగా పదకొండు నామాలు చదువుకుని ఆయనకి బెల్లం అది నివేదన ఇచ్చి అగరధూపం ఆర్తుకర్పూరం చూపించి నివేదన ఇచ్చి అక్కడ పదకొండు నామాలు తల్లి సరస్వతి నామాలు చదువుకోవడం.
అవును.
ఆ తల్లికి ముందుగానే ఆ నివేదన క్షీరాన్నం పూర్ణాలు పులిహోర ఎవరు ఓపిక వాళ్ళది ఎవరిష్టం వాళ్ళు.
అవును అవును.
అలా ఇంట్లో కూడా సరస్వతి ఫోటో పెట్టుకుని చేసుకుని అక్కడ కూడా మనం ముందు రాత్రి పుస్తకాలు ఓ పది పుస్తకాలు పెన్నులు తెచ్చి పెట్టుకుని ఆ చుట్టుపక్కల మన అపార్ట్మెంట్లోనే మన కాంపౌండ్ వాళ్ళనే మన అపార్ట్మెంట్లో ఉన్న పది మంది పిల్లలు పిలవడం చక్కగా ఆ వాళ్ళకి ఓ పుస్తకం పెన్ను పుస్తకం పెన్ను ఇప్పటి వల్ల కూడా ఎంతో పవిత్రత ఉందని అనేక రకాలుగా సరస్వతి కటాక్షం కావాలన్నా వాక్శుద్ధి పెరగాలన్నా సరస్వతి మాతే. ఒక ఉద్యోగంలో ఇబ్బందులు వస్తున్నా వాక్శుద్ధి కావాలన్నా మనం ఎదుగుదల కావాలన్నా సరస్వతి మాతను ఆరాధించడం వల్ల ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే పెళ్లి కాని పిల్లలు కూడా ఆ రోజు vasantha panchami నాడు చక్కటి బట్టలు కట్టుకుని ఆ అమ్మకి వీళ్ళు ఏం చేయక్కర్లే, ఆ రోజు పట్టుకెళ్ళింది ఏమిటయ్యా అంటే ఓ ఎర్రని చీర జాకెట్టు లేదు ఆకుపచ్చ చీర జాకెట్టు ఇచ్చుకుని అమ్మ నాకు ఏ రకంగానూ దారి దొరకట్లే, ఇటు ఉద్యోగానికి అర్థం ఉద్యోగం పెళ్ళిళ్ళు కుదరట్లే, నాకు నీ దయ వల్ల ఇవాళ vasantha panchami శ్రీ పంచమి కాబట్టి నేను నీకు సమర్పించుకుంటున్నాను, నాకు చక్కటి దారి చూపించు, నాకు మంచి వరుడు చెయ్యను కూడా చేసుకోవడం వలన ఎన్నో ఫలితాలు ఉంటాయి. అది ఒకటే కదమ్మా, సరస్వతి కటాక్షం వల్ల రకరకాలుగా ఆవిడ ఉపయోగపడుతుంది, ఒకే దాని మీద వెళ్ళమని ఎక్కడా లేదు. అందుకని తెల్లవారి ఆ రోజు ఎవరైతే ఎన్ని సమస్యలు నా ఒక్కపూట కష్టపడి చక్కగా అలా ఉపవాసాలు ఉండమని ఎక్కడ శాస్త్రంలో లేదు, ఉపవాసం అవసరం లేదు. పూజ అయ్యేంత వరకు ఫాస్టింగ్ ఉండమని, కాఫీ కాఫీ ఏదో టీ తాగేసి
కాకపోతే సాత్విక ఆహారం తినాలి కదా అండి ఆ రోజు.
తినాలి. అదే నాన్ వెజ్లు ముట్టుకోవడం కానీ రకరకాల ఏవో తినకూడదు.
తినకూడదు.
సాత్విక ఫుడ్ అంటే ప్యూర్ వెజిటేరియన్, చక్కగా పప్పు సాంబారు లేకపోతే వాళ్ళ ఇష్టం ఏదో వెజిటేరియన్ కర్రీ చక్కగా చేసుకోవడం.
అవును అవును అవును.
ఆ వేళ పది మంది కలిసి ఇంట్లో భోజనం చేసి వాళ్ళ ఆశీస్సులు పొందడం వల్ల కూడా ఎన్నో రకాలుగా సరస్వతి మాత మన పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా సరస్వతి మాత వాక్శుద్ధి ఉండడం వల్ల ఎంతో అదృష్టం అని చెప్పడానికి ఆస్కారం ఉంది. అందుకు ఎలాగయ్యా అంటే అసలు సరస్వతి మాతని యావత్తు ప్రపంచం యావత్తు కూడా ఇది అదని ఏం లేదు, సరస్వతి లేనిదే ఆ ఇంట్లో సరస్వతి కటాక్షం లేదు. చదువుకోవాలన్నా సరస్వతి, ఒక ఉద్యోగం కావాలన్నా సరస్వతి, అంటే వాక్శుద్ధి. ఈ వాక్శుద్ధి పెరగాలన్నా జ్ఞానం జ్ఞానం కావాలన్నా అవతల వ్యక్తితో మనం సంబోధన కరెక్ట్గా రావాలన్నా మంచి వాక్శుద్ధి రావాలన్నా ఆ సరస్వతి మాత అనుగ్రహం లేనిదే ఏం చెయ్యడానికి అర్హత లేదు.
జ్ఞానం కావాలన్నా సరస్వతే కదా. అవును. అవును.
ఎన్నో రకాలుగా తల్లిని ఆరాధించవచ్చు, ఒక విధమైన చెప్పడానికి లేదు. అందుకని ఎప్పుడు యావన్ మంది బీదవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేరు, ఉన్నవాళ్ళు లేరు, కాని వాళ్ళు లేరు, ఎవరైనా సరస్వతి కటాక్షాన్ని పొందడానికి అనేక రకాలుగా ఆరాధించి ఆ తల్లిని మొక్కుకుని ఆ ప్రసాదం స్వీకరించమని మరీ మరీ చెప్తున్నా.
అవును. రైట్ అండి, నిజం. జ్ఞానప్రదాయిని సరస్వతీదేవి అంటేనే.
మరి జ్ఞాన సరస్వతి.
అటువంటి సరస్వతి ఆరాధన ఎలా చేయాలి శ్రీ పంచమి రోజు అనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.